గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం, కన్యా సూర్యుడు, అలాగే కన్యలో బుధుడు, తులలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని, మిథునంలో గురువు, శుక్ర కేతు చంద్రులు సింహరాశిలో ఉన్నారు. భాద్రపద బహుళ అమావాస్య నుండి ఆశ్వయుజ శుద్ధ పంచమి వరకు ఇరవై ఒకటి ఆదివారము చంద్ర కేతుల యొక్క సమాగమం, అనగా దీన్నే డిసెండింగ్ నోడ్ దగ్గర చంద్రుడున్నాడు అని అంటాము. అలాగే శని అపోజిషన్లో ఉంటారు. ఇరవై ఒకటి ఆదివారం రాత్రి చక్కగా దర్శించవచ్చు. ఇరవై ఒకటి ఆదివారము మహాలయ అమావాస్య, జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి ఆరాధన, శ్రీ శారదాంబాదేవికి మహాభిషేకం. సోమవారం ఇరవై రెండో తారీఖు ఒంటి గంట పన్నెండు నిమిషాలు, అనగా ఇది అర్ధరాత్రి పూట పాక్షిక సూర్యగ్రహణం అంతరిక్షంలో ఏర్పడుతోంది. భారత భూభాగంలో రాత్రి సమయం కాబట్టి సూర్య దర్శనం రాత్రిపూట జరగదు కనుక భారతదేశంపై ఈ సూర్యగ్రహణ ప్రభావం ఏ విధంగానూ లేదు. దక్షిణార్ధగోళంలో ఉన్నవారికి కనిపిస్తుంది. పాక్షిక సూర్యగ్రహణం న్యూజిలాండు, తూర్పు ఆస్ట్రేలియా, అంటార్కిటికాతో సహా దక్షిణ పసిఫిక్ అంతటా కనపడుతుంది. ఇరవై రెండు శరన్నవరాత్రి ప్రారంభం, ఇరవై రెండు సోమవారం శరత్ విషువత్ పుణ్యకాలము, ఇరవై నాలుగు బుధవారము చిత్తా నక్షత్రం వద్ద చంద్రుడు ఉంటారు. అలాగే అక్కడే కుజుడితో కూడా కలుస్తారు చంద్రుడు. ఇరవై ఆరు శుక్రవారం భూమి నుండి అత్యంత దూరంలో చంద్రగ్రహం ఉంటుంది, నాలుగు లక్షల యాభై ఆరు వేల కిలోమీటర్ల దూరంలో. ఇరవై ఆరు ఉపాంగ లలిత గౌరీ వ్రతం. ఇరవై ఏడు శనివారం జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు. శనివారము జ్యేష్ఠ అత్యంత పుణ్యప్రదము. ఈ వారంలో ఉన్నటువంటి ఖగోళ పంచాంగ విశేషాలు.